భారత్ తొలి బుల్లెట్ రైలు త్వరలోనే రాబోతుంది. ఈ ప్రాజెక్టు నిర్మాణ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. భారతదేశంలో మొదటి bullet train project అహ్మదాబాద్ నుండి ముంబై మధ్య నిర్మాణం అవుతుంది. మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో ఈ bullet train ప్రయాణిస్తుంది. అహ్మదాబాద్ నుండి ముంబైకు కేవలం రెండు గంటల్లోనే చేరుకోవచ్చు. ఈ రైలు కారిడార్ పొడవు ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు. ఇప్పటి వరకు మూడు వందల కిలోమీటర్ల వంతెన పూర్తయిందని National High Speed Rail Corporation Limited తెలిపింది. మూడు వందల కిలోమీటర్ల సూపర్ స్ట్రక్చర్తో రెండు వందల యాభై ఏడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల ఫుల్ స్పాన్ లాంచింగ్ మెథడ్ ద్వారా నిర్మించారు. వీటిలో పద్నాలుగు నది వంతెనలు, ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల స్పాన్ బై స్పాన్, సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల స్టీల్ వంతెనలు, ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల పిఎస్సి వంతెనలు కూడా ఉన్నాయి. బుల్లెట్ ట్రైన్ తొలి ట్రయల్స్ను రెండు వేల ఇరవై ఆరులో నిర్వహించే అవకాశం ఉంది. ట్రయల్ రన్లో భాగంగా గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో బుల్లెట్ ట్రైన్ పరుగులు పెట్టనుంది. అయితే ఈ వేగం విమానం టేకాఫ్ అయ్యే వేగంతో సమానమని తెలుస్తోంది.